Hi sir, ఎలా ఉన్నారు?
హాయ్ నరేష్ గారు, బాగున్నాను, కూర్చోండి. చెప్పండి నరేష్ గారు, ఏం డైరెక్ట్ ఆఫీస్కే వచ్చారు?
సార్ చాలా ఫోన్ చేసినా ఫోన్ లిఫ్ట్ చేయట్లేరని చెప్పి ఆఫీస్లో అయితే కలుస్తారని ఇక్కడికి వచ్చాను. ఇంకా సార్ ప్లాట్ తీసుకుంటా అన్నారు, మళ్ళీ ఇంకేం చెప్పలేదు.
ఎక్కడ నరేష్ గారు, అమౌంట్ ఫుల్ అమౌంట్ పే చేయాలంటే అడ్జస్ట్ అవ్వట్లేదు, అందుకని కాల్ లిఫ్ట్ చేయట్లేదు.
సార్ మీ దగ్గర ఎంత అమౌంట్ ఉంది, ఎంత బడ్జెట్లో చూస్తున్నారు?
నా దగ్గర టెన్ ల్యాక్స్ లోపల చూస్తున్నాను. ఫస్ట్ ఒక టూ ల్యాక్స్ అయితే పే చేయగలను, అంటే పది లక్షల లోపు నా బడ్జెట్, అంతకంటే ఎక్కువ పెట్టలేను. ఎక్కడ తిరిగినా చాలా ఎక్కువ చెప్తున్నారు రేట్లు, అందుకని తక్కువలో నా budget first two lakhs pay చేస్తా, టెన్ ల్యాక్స్ బిలో అంతే నా బడ్జెట్. ఎందుకంటే నరేష్ గారు నాకు లోన్స్ కూడా రావట్లేదు, అందుకనే ఇంకా పేమెంట్ అడ్జస్ట్ అవ్వట్లేదు అని చెప్పేసి మీకు మీ కాల్ కూడా లిఫ్ట్ చేయట్లేదు. అందుకని ఏం ప్రాబ్లం, దాని తప్ప ఇంకేం లేదు, మనకి అమౌంట్ అడ్జస్ట్ అవ్వట్లేదు, అదే ప్రాబ్లం.
సార్ ఇప్పుడు మీ దగ్గర అయితే టూ ల్యాక్స్ ఉన్నాయి కదా sir. Super sir, congrats sir.
కంగ్రాజా? ఎందుకు?
సార్ ఒక్క నిమిషం సార్. సార్ ఇదిగోండి సార్, మీరు అనుకున్న మీ బడ్జెట్లో ఉన్న ప్లాట్.
ఓ
సార్ మీరు టెన్ ల్యాక్స్లో ఉన్నారు కదా, ఇది జస్ట్ ఎయిట్ ల్యాక్స్లోనే వస్తుంది సార్. జస్ట్ టూ ల్యాక్స్ కట్టి అలాట్మెంట్ చేసేసుకోండి సార్. మిగతా సిక్స్ ల్యాక్స్ అనేది వన్ ఇయర్లో పే చేసుకొని రిజిస్ట్రేషన్ చేసుకోండి.
ఓ వన్ ఇయర్ ఆప్షన్ ఉందా?
అవును సార్.
అవునా? అయితే నేను రెండు లక్షలు పే చేసి ఇది ప్లాట్ తీసుకుంటాను కంపల్సరీ.
సార్ ఇదిగోండి సార్ అప్లికేషన్ ఫిలప్ చేయండి. ఆఫీస్కి వెళ్ళి రిసిప్ట్ తీసుకొని ఇంటికి వచ్చి sir.
Okay
Thank you, thank you so much sir.
okay,
ఇంకెవరైనా మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉన్నా కూడా రెఫర్ చేయండి.
compulsory.
Okay sir, thank you so much.